స్వాతంత్ర వీర సావర్కర్ స్ఫూర్తితో నేటితరం యువత ముందుకు నడవాలని సావర్కర్ సేవా సమితి నాయకులు మోహన్ రెడ్డి, సుమన్ అన్నారు. సిద్దిపేట పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద సావర్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన చలివేంద్రాన్ని సంఘం సభ్యులు డాక్టర్ విష్ణుకాంత్తో కలిసి ఆయన ప్రారంభించి మాట్లాడారు. దూర ప్రాంతాల నుండి ప్రయాణం చేస్తున్న వారికి, బాటసారులకు నీళ్లు దొరకక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారని, వారికి తమ వంతు సహాయంగా చలివేంద్రం ద్వారా మంచినీరు అందిస్తున్నామని తెలిపారు. వేసవికాలం పూర్తయ్యేంత వరకు ఇక్కడ చలివేంద్రం కొనసాగుతుందని, ముందు సంఘం ఆధ్వర్యంలో మరికొన్ని సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు ఉపేందర్రావు, రతన్ గౌడ్, వెంకట్, విజయ్ పాల్గొన్నారు.
సావర్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో నేడు పాత బస్టాండ్ వద్ద చలివేంద్రాన్ని మరి ప్రారంభించడం జరిగింది. మరి పెద్దలు డాక్టర్ విష్ణు గారు దాన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరి చాలా సంవత్సరాలుగా, గత 3 సంవత్సరాలుగా ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని సావర్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉంది. సావర్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలతో పాటుగా సమాజంలో ఏదైనా సమస్య ఉత్పన్నమైనప్పుడు వాటిపైన స్పందించే విధంగా మరి యొక్క యోజన ఈ యొక్క సమితి సభ్యులను పనిచేస్తూ ఉన్నాము. మరి సావర్కర్ స్ఫూర్తితో రాబోయే రోజులలో కూడా ఇంకా ఈ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ మరి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో దేశంపైన జరుగుతున్న దాడి విషయంలో మరి దాన్ని ప్రకటించే విధంగా దేశం అంతా ఇవాళ ఐకమత్యంగా ఉంది. మొన్న పహల్గాంలో జరిగిన దాడి ఏదైతే ఉందో దేశం యావత్తు కూడా ప్రతి దాడి చేయాలి. భారత ప్రభుత్వం
నీళ్ళదానం గొప్పది. ఎందుకంటే మనం అన్నం తినకుండా 3 రోజులు ఉండగలుగుతాం, కానీ నీళ్లు తాగకుండా ఉండలేము. దానిలో భాగంగా ఈరోజు సావర్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సావర్కర్ సేవా ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ అయితే ఏంది, నిరుపేదలకు పెళ్ళి అయితే వాళ్ళకి సంబంధించిన బియ్యం పంచడం కానీ, అదేవిధంగా పేద విద్యార్థులకు బుక్స్ పంచడం, అదేవిధంగా పేద విద్యార్థులకు ర్యాంక్ వస్తే వాళ్ళకు చదువు విషయంలో కానీ సావర్కర్ సేవా సమితి ముందుండి వారికి ఆర్థిక సాయం చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మికంగా తీసుకుంటే ప్రతి సంవత్సరం కూడా స్థానిక వెంకటేశ్వర టెంపుల్ దగ్గర కూడా వినాయక నిమజ్జనం నవరాత్రులు కూడా ఘన వైభవంగా చేయడం జరుగుతుంది. అనేక సేవా కార్యక్రమాలు సావర్కర్ సేవా సమితి నుంచి చేయడం జరుగుతుంది. మొన్న జరిగినటువంటి దేశంలో జరిగినటువంటి ఉగ్రవాద సంఘటన కూడా సావర్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక ముందు ముందు.